శాంతినగర్ అనే గ్రామంలో కస్తూరి అనే గయ్యాళి స్త్రీ నివసించేది. ఆమెకు ఒకే ఒక్క కోడలు నిత్య ఉండేది. నిత్య మంచి ఆరాధనపరురాలు, ఎవరికీ కష్టం చేయని మృదువైన వ్యక్తి. కాని కస్తూరికి ఒక తప్పుడు అనుమానం. ఇది నన్ను మోసం చేస్తూ ఏదైనా చీకటిపూట తినేస్తుందేమో. అందుకే కస్తూరి ఏవైనా శబ్దాలు వినగానే వంటింట్లోకి పరుగు తీయడం అలవాటు చేసుకుంది. ఒకరోజు నిత్యా పక్కింటి పద్మ అనే మిత్రురాలితో మాట్లాడుతుండగా పద్మ, నేను పుల్లని దోసెలు వేసుకుని పండు మిరపకాయల పచ్చడితో తిన్నాను, చాలా బాగుంది. అది విన్న నిత్య మనసులోనే దాచుకుని ఒక్కసారి అయినా నాకు కూడా అలాగే దోసెలు తినాలని ఉంది అనుకుంది. మరోరోజు నిత్య సీక్రెట్గా ఎర్రకారం తయారుచేసి పిండిని రుబ్బి పెట్టుకుంది. దోసె వేసేందుకు పెనం మీద నీళ్లు చల్లింది. వేడెక్కుతుండగా సుయ్ మనే శబ్దం వచ్చింది. ఆ శబ్దం వినగానే కస్తూరి, ఓహో, నా కోడలు నన్ను మోసం చేస్తూ దోసేలు వేసుకుంటుందా అని వచ్చేసి తిడుతూ తానే దోసేలు వేసుకుని తినేసింది. నిత్య ఏడిచింది. అయినా దోసేలు తినాలన్న కోరిక మాత్రం చావలేదు. ఈసారి నిత్య మంచి ఉపాయం పన్నింది. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ అదే ప్రయత్నం. దోస పెనం మీద నీళ్లు చల్లింది. సుయమని శబ్దం రాగానే వాళ్ళత్త వచ్చి చూసింది. అప్పుడు, ఇది దోసే కాదు, పెనం వేడి ఉందో లేదో చూసేందుకు నీళ్లు చల్లాను అని బురిడీ కొట్టింది. అలా మూడుసార్లు చేసింది. ఆఖరికి కస్తూరి, వేడి ఎక్కిందా లేదా అన్నది మేము చూపుతోనే చెప్పగలం, నా కోడలు మాత్రం నీళ్లు చల్లే చూస్తుంది అంటూ వెళ్ళిపోయింది. ఆ దెబ్బకి నిత్య హాయిగా దోసేలు వేసుకుని ఎర్రకారంతో తినేసింది. ఇక ఆ తర్వాత ఎప్పుడైనా దోసేలు కోయికొచ్చినా పెనం మీద సుయ్ పని శబ్దం రావడం, అత్తయ్య రాకపోవడం, నిత్య హాయిగా తినేసే సరదా సీన్ రిపీట్ అయింది.